హాయ్ అండి, welcome to our channel Devi Dairy Farm. Friends, మనకి ఒక 2-3 రోజుల తర్వాత మళ్ళీ మనకి మంచి గేదె దొరికింది. ఇది చూడొచ్చు. మనకి వీడియోలో నేను మంచి గేదె, మంచి అడ్డర్ క్వాలిటీ, మంచి మిల్క్ లైన్ ఉన్నవి, మ్యాక్సిమం ఫీమేల్ కాప్స్ ఉన్నవి నేను సేల్ కోసం పెడతానండి. ఇది చూడొచ్చు, ఈ గేదె మనకి ఫీమేల్ కాప్తో సేల్కు ఉందండి. ఇప్పుడు మనకి 17 కేజీలు కాటాతో 17 కేజీలు రెడీగా ఉంది. ఈ గేదె అయితే మనకి అమ్మకానికి ఉందండి. దీని ధర వచ్చేసి 1,40,000. చూడండి అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో, పొదుగు గ్యాప్ కానీ పాలధార కూడా చాలా బాగుందండి. మీకు పాలధార వీడియో కూడా నేను చివరి వీడియోలో పెడతాను. దీంతో పాటు ఆడదూడ ఉందని చెప్పడం జరిగిందండి మనకి స్టార్టింగ్లోనే. గేదె మాత్రం చాలా బాగుంది, చూడొచ్చు. ఇది దాని దూడ, దూడ గ్రోత్ కూడా చాలా బాగుంది. కాటాతో మనకి 3 పూట్ల 4 పూట్ల అయినా సరే మేము చూపించగలుగుతాం. ఇది చూడొచ్చు, పాలధారలు ఎలా ఉన్నాయో. గేదె నచ్చితే మనకి కాల్ చేసి మనకి 3 పూట్ల పాలు చూసుకొని బుక్ చేసుకుంటే మన ట్రాన్స్పోర్ట్లో తెచ్చేస్తామండి. జై హింద్.